ఈరోజు వీడియోలో ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ పైపింగ్ను కూడా ఎలా రెడీ చేసుకోవాలి, పైపింగ్ని ఎలా స్టిచ్చింగ్ చేయాలో కూడా ఈరోజు వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అలానే
24 days 24 blouse models అనేది కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను. కొత్త బ్లౌజ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ పార్ట్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ క్రింద వైపున సైడ్స్, షోల్డర్, ఆర్మ్ రౌండ్స్ ఇవన్నీ కూడా ముందు మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్కి ఇక మనం ఇప్పుడైతే ఏం చేయాల్సింది ఏమీ లేదు. అంతా స్టిచ్ చేసిన తర్వాత మాత్రమే, అంటే ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కదా, సో పైపింగ్ వేసిన తర్వాత మాత్రమే డాట్స్ అనేది వేయగలుగుతాము. ఇక ఫ్రంట్ పార్ట్ను కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ కంపల్సరీగా కూడా రెండు ఒకదానికొకటి ఎదురెదురుగా వచ్చేటట్లు చూసుకొని అప్పుడు మాత్రమే స్టిచ్ చేయాలి. ఇక్కడ కనుక మనం పొరపాటు చేసామనుకోండి, రెండు ఒకవైపే వచ్చేస్తాయి. సో ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని రెండు ఒకదానికొకటి ఎదురెదురు వచ్చేటట్లు చూసుకొని జాయింట్ చేయండి. అలానే ఇక్కడ నేను స్టిచ్ చేస్తుంది సిల్క్ బ్లౌజ్ కాబట్టి కొంచెం దీనికి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఇక ఈ చుట్టూ జాయింట్ అంతా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేయాలి. ఇలా టూ పార్ట్స్ కూడా ఒకదానికొకటి ఎదురెదురు వచ్చేటట్లు రెడీ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్కి డాట్స్ అనేది పెట్టాలి కదా, సో ఇక్కడ ఆది బ్లౌజ్కి ఎలా కొలవాలో చూడండి. ఇక్కడ నేను కాజా పట్టి తీసుకున్నాను, హుక్స్ పట్టి కాదు, కాజా పట్టి తీసుకొని కాజా పట్టి లోపల వైపున బ్లౌజ్ క్లాత్ అనేది కొంచెం ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం బయట వైపుకి వచ్చేటట్లుగా పెట్టుకొని స్టిచ్ వరకు ఎంత వచ్చిందో అక్కడి వరకు చెక్ చేస్తే 2.5 ఇంచెస్ అనేది వచ్చింది. సో ఈ 2.5 ఇంచెస్ని మనం కుట్టాల్సిన బ్లౌజ్ మీద కూడా నెక్ వైపు నుంచి 2.5కి మార్క్ చేసుకోండి. అలానే డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఒక్క పాయింట్ తక్కువ 1 ఇంచ్ ఉంది. సేమ్ అదే మెజర్మెంటు 2.5 పక్క నుంచి ఇక్కడ డబల్ ఫోల్డింగ్ అనేది ఉంటుంది. సో రెండు వైపులా ఒక పాయింట్కి తక్కువ 1 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్ హైట్, ఆ బ్లౌజ్లో కుట్టిన డాట్ హైట్ ఎంతైతే ఉందో అక్కడికి మెజర్ చేసుకొని ఇక్కడ నేను గీసినట్లుగా ట్రయాంగిల్ షేప్ అనేది డ్రా చేయాలి. నెక్స్ట్ హుక్స్ పట్టి వైపు కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి క్రింద వరకు ఎంత ఉందో దాంట్లో హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నేను మార్కింగ్ చేసినట్లుగా డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
ఒక మెయిన్
డాట్కి మరియు హుక్స్ పట్టి వైపు పెట్టుకున్న డాట్కి మధ్యలో కనీసం 1.25 ఇంచ్ అన్న గ్యాప్ ఉండేటట్లు చూసుకొని డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ వచ్చేసరికి ఆర్మ్ రౌండ్ వైపుగా వేస్తాము. సో అది వేసే డాట్ అనేది మెయిన్ డాట్కి క్రాస్గా ఉండేటట్లుగా చూసుకొని ఇక్కడ నేను ఫోల్డ్ చేస్తున్నట్లుగా ఫోల్డింగ్ చేసుకొని
మెయిన్ డాట్కి ఆర్మ్ రౌండ్ వైపు డాట్కి మధ్యలో 1.25 ఇంచ్ ఇలా గ్యాప్ ఉండేటట్లుగా ఇలా నేను పెట్టినట్లుగా ఒక డాట్కి మార్కింగ్ అనేది చేయాలి. సో ఇలా 3 డాట్స్ అనేది ఈ విధంగా వస్తాయి. దీని ప్రకారం మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చేసిన మార్కింగ్ అనేది ఇంకొక బ్యాక్ సైడ్ పార్ట్ ఇంకొక పార్ట్ కూడా రావాలి కదా, సో దానికోసం చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వండి. దీనివల్ల ఇంకొక పార్ట్ కూడా ఈజీగా మార్కింగ్స్ అనేది వచ్చేస్తాయి. సో దీని ప్రకారం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డాట్ స్టిచ్చింగ్ చూడండి. ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇలా మనం పెట్టిన మార్కింగ్ ప్రకారం మెయిన్ డాట్కి కంపల్సరీగా 2 స్టిచెస్ వేయండి.
ఆ తర్వాత హుక్స్ పట్టి వైపు డాట్కి స్టిచ్ అనేది వేయాలి. దానికోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అని వదిలేసుకున్నాం కదా, సో అక్కడి నుంచి హాఫ్ ఇంచుని వదిలేసి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని ఇలా చిన్న డాట్ లాగా వేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ వైపు మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ నుంచి కరెక్ట్గా మనకి క్రాస్ ఫోల్డింగ్ ఎలా అయితే వస్తుందో అలా పట్టుకొని ఇక్కడ డాట్ అనేది వేయాలి. ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేయాలంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇలా 3 డాట్స్, మెయిన్ డాట్, హుక్స్ పట్టి వైపు, ఆర్మ్ రౌండ్ వైపు ఇలా 3 డాట్స్ వేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ అలానే రెండో పార్ట్కి కూడా వేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం నాకు ఇంకొక క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ని తీసుకుంటున్నాను. క్లాత్ సరిపోలేదని చెప్పేసి ఇక్కడ జాయింట్స్ అనేది వేస్తున్నాను. అలానే ఇట్లా జాయింట్స్ వేసుకున్న తర్వాత మనకు ఒరిజినల్గా కట్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో సేమ్ అదే సైజు ప్రకారం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు ఒరిజినల్గా ఉన్నది 2 పీసెస్గా చేసుకొని అందులో ఎక్స్ట్రా తీసుకున్న ఒక క్లాత్, ఒరిజినల్ ఒక క్లాత్, అలానే మెయిన్ ఫ్యాబ్రిక్, ఇలా 3 పార్ట్స్ ఉండేలాగా, అంటే ఒక షేప్ బెల్ట్కి 3 క్లాత్స్, మెయిన్ లైనింగ్లో ఒరిజినల్, అలానే లైనింగ్ కోసం తీసుకున్న ఎక్స్ట్రా. ఇక్కడ నేను ఎలాగైతే పెడుతున్నానో ఆ విధంగా స్టిచ్ చేయటం వల్ల షేప్ బెల్ట్ అనేది ఈజీగా వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ అనేది ఇటు బయటకు వచ్చేటట్లు ఒకదానికి పెట్టాను, రెండో వైపుది దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేటట్లు పెట్టడం వల్ల షేప్ బెల్ట్ అనేది మళ్ళీ మళ్ళీ తీయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇక్కడ నేను పెట్టినప్పుడు ఫస్ట్ వచ్చేసరికి original shape belt lining cloth పెట్టాను, తర్వాత ఎక్స్ట్రా కోసం తీసుకున్నది పెట్టాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ క్రింద వైపుది కట్ చేసుకొని ఇప్పుడు ఖర్చు అంతా కూడా క్రింద వైపుది లైనింగ్ వైపుకు ఉండేటట్లు చూసుకొని లైనింగ్ పైన మాత్రమే స్టిచ్ పడేటట్లు స్టిచ్ వేయండి. అలానే రెండో పార్ట్ కూడా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని సేమ్ ఇక్కడ కూడా ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపు ఉండేటట్లు చూసుకొని లైనింగ్ పైన మాత్రమే స్టిచ్ పడేటట్లు ఇలా వేయటం వల్ల ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ
క్లాత్ని ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ వైపుకి తిప్పేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఒక స్టిచ్ వేయాలి. అలానే రెండో పార్ట్కి కూడా. ఆ తర్వాత ఒరిజినల్ షేప్ బెల్ట్ సైజ్ ఎంతైతే ఉందో దాని ప్రకారం అన్నీ కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్కి అనేది జాయిన్ చేయాలి. ఇక్కడ నేను మార్కింగ్ చేశాను చూసారా, అది నాకు హుక్స్ పట్టి వైపు రావాలని చెప్పేసి నేను చేసిన మార్కింగ్. ఇందులో ఒక రెండు పార్ట్స్, మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ ఒక లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఒకవైపు ఉండేటట్లుగా, ఇంకొక లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇంకొక వైపు ఉండేటట్లుగా ఇలా ఓపెన్ చేసి దాని మీద ఫ్రంట్ పార్ట్ని అనేది పెట్టేసి ఇలా ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ మీద స్టిచ్ అనేది అస్సలు పడకూడదు. స్టిచ్ పడకుండా only main part, main dot పక్క నుంచి మాత్రమే స్టిచ్ పడేటట్లు చూసుకొని స్టిచ్ చేయాలి.
మెయిన్ డాట్ మీద కొంచెం ఈ మాత్రం పడాలి, అస్సలు పడకుండానేం కాదు, కొంచెం లైట్గా స్టిచ్ పడేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసుకొని ఒకవైపున లైనింగ్ ఫ్యాబ్రిక్ని వదిలేసాం కదా, సో దీన్ని ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేస్తున్నట్లుగా ఫోల్డింగ్ చేసి కుట్టడం వల్ల ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ లాగా కూడా వస్తుంది. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా అటాచ్ చేసుకునేదానికి ఇన్విజిబుల్గా అటాచ్ చేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఈ విధంగా స్టిచ్ చేయడానికైతే ట్రై చేయండి. పెద్ద టైం ఏమి దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, కానీ ఇదైతే మాత్రం ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నేను ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నట్టుగా లోపల వైపుకి కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. మనం కుట్టే షేప్ అనేది ఈ విధంగా వస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది షేప్ కూడా. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, కొంచెం ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది యాడ్ చేయాలి. అయితే నాకు ఇది నెక్లో మిగిలిన క్లాత్ కాజా పట్టి వైపు కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లుగా, హుక్స్ పట్టిది కొంచెం చిన్నగా ఉండేటట్లుగా తీసుకొని మాకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి అంటే వేసుకుంటే రైట్ సైడ్ అవుతుంది, అటువైపు కాజా పట్టి అనేది స్టిచ్ చేస్తాము. సో ఫస్ట్ క్లాత్ని నేను ఇక్కడ జాయింట్ చేస్తున్నట్లుగా జాయింట్ చేసుకోండి.
క్లాత్
ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని ఆ తర్వాత ఇక్కడ జాయింట్ చేసిన క్లాత్ని అంతా కూడా వెనక వైపుకి తీసుకోండి. ఇలా వెనక వైపుకి రివర్స్ చేసి మరలా ఇక్కడ కొన్ని ఫోల్డింగ్స్ చేస్తూ ఇక్కడ కాజా పట్టి అంటే క్లాత్ అనేది బయటకు కనపడుతుంది. సో ఇక్కడ క్లాత్ అనేది బయటకు ఉండేటట్లుగా స్టార్టింగ్లో రఫ్ చేసుకొని ఇక స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవాలి. కాజాపట్టికి ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్ ఉంటేనే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి రెండో స్టిచ్.
నెక్స్ట్
ఇంకొక పార్ట్కి వచ్చేసరికి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి కోసం మిగిలిన క్లాత్ని ఇలా పై వైపు నుంచి జాయిన్ చేసుకోండి. తర్వాత దీన్ని వెనక వైపుకి రివర్స్ చేసుకొని ఇక్కడ హుక్స్ పట్టి క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఒక 2-3 స్టిచెస్ వేసుకుంటూ హుక్స్ పట్టీకి ఎంత క్లాత్ అయితే అవసరం అవుతుందో అంత పట్టి ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని ఒక 2-3 ఫోల్డింగ్స్ లాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ హుక్స్ పట్టి అనేది ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయటం వల్ల హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రంట్ 2 పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత అక్కడ బ్యాక్ పార్ట్కి రెండు షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. అంటే ఫ్రంట్ బ్యాక్
రెండు కలిపి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో క్రింద వైపున జాయింట్ స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ వెంటనే రెండో పార్ట్ మొత్తం ఒకేసారి చుట్టూ జాయింట్ చేయకుండా రెండో పార్ట్ కూడా ఇక్కడ నాకు ఫ్రంట్ లోత్ అనేది తీసుకున్నాను, ఎటువైపు లోతు తీసుకున్నాను మార్కింగ్స్ చేసుకున్నాను. సో ఈ మార్కింగ్స్ కూడా రెండు ఒకదానికొకటి ఎదురెదురు వచ్చేటట్లు చూసుకొని స్టిచ్ చేయటం వల్ల మనం బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ క్రింద స్టిచ్ వరకు మాత్రం రెండు ఒకదానికొకటి ఎదురెదురు పెట్టేసుకొని జాయింట్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే నాలుగు వైపులా చుట్టూ జాయింట్ అనేది లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేస్తాము. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని సైడ్స్ కట్ చేయట్లేదు, ఓన్లీ క్రింద పై వైపున మాత్రమే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇలా 2 హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు పైపింగ్ రెడీ చేస్తున్నాను. నేను ఇక్కడ హ్యాండ్స్ని డైరెక్ట్గా ఇప్పుడే జాయింట్ చేయట్లేదు, పైపింగ్ వేసిన తర్వాత జాయింట్ చేయాలని చెప్పేసి. సో ఇక్కడ నాకు పైపింగ్ కోసం క్లాత్ అనేది స్ట్రైట్గా ఉందా క్రాస్గా ఉందా చూసుకోండి. ఇక్కడ మ్యాక్సిమం క్రాస్ పీసెస్ తీసుకోండి పైపింగ్ వేయడానికి. ఇలా ఆపోజిట్ క్లాత్ ఏదైతే ఉందో ఇలా క్రాస్ పీసెస్ తీసుకొని ముందు ఒకదానికొకటి జాయింట్ చేసుకోండి. ఇలాగా నేనైతే ఇక్కడ స్ట్రైట్ కట్ చేసుకొని జాయింట్లు వేసుకుంటాను, ఒక క్లాత్కి ఒకటి అనేది క్రాస్గా డైరెక్ట్గా జాయింట్ చేసేయను. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ నేను క్లాత్ని అనేది యాక్చువల్గా ఎంత ఉందని చెప్పేసి మెజర్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఒక 230 సెంటీమీటర్స్ అంటే 2.30 పాయింట్లు లేదా 2.5 అయితే ఒక బ్లౌజ్కి అనేది పైపింగ్కి సరిపోతుంది. బట్ నాకు ప్రజెంట్ అయితే 2.10 పాయింట్లు దాకా వచ్చింది. నేను ముందు అంతవరకు ఒక జాయింట్ అనేది అంటే లోపల వైపున పైపింగ్ థ్రెడ్ని పెట్టేసి వేస్తున్నాను. దీనికి డీటెయిల్డ్ వీడియో కావాలంటే నేను క్రింద వైపున డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. డబల్ పాదంతో పైపింగ్ అనేది చాలా బాగా వస్తుంది, అస్సలు లూజ్ అనేది అస్సలు రాదు. ఇంకా మనం సింగిల్ పాదం అనేది పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ముందు నడుం పార్ట్కి అనేది నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను. నడుంకి కూడా పైపింగ్ వేస్తేనే బాగుంటుంది. ఓన్లీ నేను జస్ట్ జాయింట్ చేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే నేను వైట్ థ్రెడ్ పెట్టుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టాలంటే బ్లౌజ్ మీద వైట్ థ్రెడ్ పడుతుంది కాబట్టి ముందుగా నేను ఎక్కడెక్కడైతే పైపింగ్ వేయాలనుకుంటున్నానో వాటన్నిటికీ పైపింగ్ కరెక్ట్గా ఏ షేప్ అయితే ఉంది, ఇక్కడ షేప్ అవుట్ అయితే అవ్వకూడదు. షేప్ అవుట్ అవ్వకుండా యాజ్ it is ఎలా అయితే ఉందో అలాగా కుట్టేసుకోండి. ఇక్కడ షేప్ చూసుకుంటూ ఇక్కడ నెక్కును కూడా స్టిచ్ చేశాను. నెక్కును స్టిచ్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ పైపింగ్ అనేది ఎంత మిగిలిందో దాన్ని బట్టి హ్యాండ్స్కి జాయిన్ చేయాలని చెప్పేసి నేను ముందుకు ఇక్కడ హ్యాండ్స్ని అనేది జాయిన్ చేయలేదు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే నాకు పైపింగ్ అనేది ఇక్కడ సరిపోలేదు. సో సరిపోలేదు కాబట్టి మళ్ళీ నేను ఎక్స్ట్రా ఇంకొక క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా అనేది లోపల వైపున ఇక్కడ నుంచి డైరెక్ట్ జాయిన్ చేస్తున్నాను. అక్కడ ఉన్న ఆ కొంచెం క్లాత్ వేస్ట్ పోకుండా మరలా లోపల వైపు నుంచి డైరెక్ట్గా జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఎక్స్ట్రా మళ్ళీ ఎంత క్లాత్ పట్టిందంటే ఒక 30 పాయింట్స్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా పట్టింది. సో అంతవరకు తీసుకొని ఇప్పుడు 2 పార్ట్స్గా చేసుకొని ఒక హ్యాండ్కి ఒకసారి, ఇంకొక హ్యాండ్కి ఇంకొకసారి ఇలా పైపింగ్ని ఫస్ట్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా 2 హ్యాండ్స్కి జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ని అనేది మార్చిన తర్వాత ఇప్పుడు సేమ్ కలర్ థ్రెడ్ వేయటం వల్ల థ్రెడ్ అనేది కనపడదు కదా. సో ఇప్పుడు క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా పైపింగ్ అనేది ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఇలా 2 హ్యాండ్స్కి జాయిన్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు అనేది నేను నడుముకి కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది వేసి కుడుతున్నాను.
ఇలా నడుముకి పైపింగ్ వేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది వేయండి. ముందుగా డాట్స్ వేసి తర్వాత పైపింగ్ వేయాలంటే వేయడానికి రాదు కాబట్టి ఇప్పుడు మాత్రమే డాట్స్ అనేది వేయగలం. షోల్డర్ని ఇలా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఒక 3.5 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ హైట్ ఉండేలాగా ఒక 1 ఇంచ్ అనేది డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, సేమ్ హైట్ మెయింటైన్ చేస్తూ ఒక 3.5 లేదా 4 2 సైడ్స్న ఉండేటట్లు చూసుకొని ఇలాగ డాట్స్ అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ నెక్ వైపున కూడా ఇలా 2 ఫోల్డింగ్స్ డబల్ ఫోల్డింగ్ స్టిచ్ చేసుకుంటూ స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే మనం ఏదైనా స్టార్ట్ చేస్తున్నామంటే రఫ్ అనేది చేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ అనేది
స్ట్రైట్గా అంటే కరెక్ట్గా సేమ్ డిస్టెన్స్లో వచ్చేటట్లు చూసుకుంటూ స్టిచ్ చేయటం వల్ల నెక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. కొంచెం క్లాత్ బయటకు వచ్చినా కూడా మనం కుట్టిన క్లాత్ అంతా కూడా పీచులు పోతూ వస్తుంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ చేయాలి. ఇలాగ నెక్ కూడా స్టిచ్ చేయటం అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ లోతు ఎటువైపు తీసుకున్నానో ఆ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్కే వచ్చేటట్లు చూసుకుంటూ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టుకుంటాం కదా, హ్యాండ్లో కానీ లేదా షోల్డర్లో కానీ సేమ్ ఆ మధ్య నుంచి స్టార్ట్ చేసుకొని ఒక హాఫ్ అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలా హాఫ్ జాయిన్ చేసిన తర్వాత ఇంకొక హాఫ్ ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇంకొక హాఫ్ అనేది జాయిన్ చేయాలి. బట్ నాకు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, బట్ లైనింగ్ క్లాత్ తక్కువ ఉంది. సో ఇక్కడ నేను డైరెక్ట్గా
క్లాత్ అనేది ఇక్కడ జాయింట్ చేస్తున్నాను చూడండి. ఖర్చు కూడా లోపలికి వెళ్ళేటట్లు జాయింట్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ని జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు మరలా హ్యాండ్ని జాయింట్ చేసేసుకుంటున్నాం. ఎప్పుడైనా కంపల్సరీగా 2 స్టిచెస్ వేసుకుంటేనే బ్లౌజ్ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా రెండు హ్యాండ్స్ అనేది అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ గుర్తుందా? నేను ఒకటి వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను. పొరపాటున మర్చిపోయి హ్యాండ్కి హెమ్మింగ్ బెల్ట్ అవన్నీ వేసిన పైపింగ్ ఎలా వేసుకోవాలని చెప్పేసి, అలాగే నడుము కూడా పైపింగ్ ఎలా వేయాలి హెమ్మింగ్ బెల్ట్ వేసినా కూడా అని చెప్పేసి గుర్తుందా? ఈ బ్లౌజు సేమ్ బ్లౌజు నేను మెజర్మెంట్ సైడ్ జాయింట్స్ కోసం మెజర్మెంట్స్కి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకోండి.
సైడ్ జాయింట్ ఈజీగా వేయాలంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపుకు ఉండేటట్లు చూసుకొని అటువైపుది స్టిచ్చింగ్ చేసిన తర్వాత రెండో వైపు స్టిచ్చింగ్ చేయటం వల్ల ఈజీగా అనేది ఉంటుంది. సో ఇక్కడ నేను కాజా పట్టీది నా వైపుకు ఉంది, అంటే ఫ్రంట్ పార్ట్ నాకు కనపడుతుంది. అలానే నేను మెజర్మెంట్ కోసం తీసుకునే బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్ మన వైపు కనపడేది, అంటే ఇది ఏ హ్యాండ్ వైపుది వేస్తున్నామో ఏ పార్ట్ వేస్తున్నామో ఆ పార్ట్ ఆ పార్ట్కి మాత్రమే మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా మెజర్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి.
ఇక్కడ మార్కింగ్ చేసేటప్పుడు పైన స్టార్టింగ్ హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ మార్కింగ్ ఎంతవరకు అయితే ఉందో ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా కింద మార్కింగ్ చేసేసుకోండి. మనం పర్ఫెక్ట్గా అనేది ఒక బ్లౌజ్ని కట్ చేసుకుంటే డైరెక్ట్గా కింద మార్కింగ్ చేసేసుకుంటే ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ కాజా పట్టీదే కదా, సో ఇక్కడ నేను తీసుకునేటప్పుడు కూడా ఓన్లీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వరకు మాత్రమే నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ ఎంతవరకు అయితే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్
ఇక్కడ బ్యాక్ పార్ట్ని మెజర్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ బ్లౌజ్లో ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు మాత్రమే ఇక్కడ మెజర్ చేసుకోండి. మెజర్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో పెట్టిన మార్కింగ్ అలానే ఫ్రంట్ పార్ట్లో పెట్టిన మార్కింగ్ ఈ రెండు సేమ్ ప్లేస్కి వచ్చేలాగా పట్టుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ డైరెక్ట్గా వేసుకోగలుగుతారా లేదా ఒక స్కేల్ పెట్టేసి ముందుగా లైన్ గీసుకొని దానిపైన వేయగలుగుతారా అనేది చూసుకొని రెండు సేమ్ ప్లేస్కి వచ్చేటట్లు చూసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేయాలి. చూసారా ఎంత స్ట్రైట్ లైన్ అనేది వచ్చిందో. ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక 3 స్టిచెస్ అంటే ఇంకొక 2 స్టిచెస్ అనేది పక్కన వేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఎడ్జ్లో కూడా ఒక స్టిచ్ వేయటం వల్ల క్లాత్స్ అనేది ఇక్కడ సపరేట్ అయిపోవు. ఇలా ఒకవైపు అనేది సైడ్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు రెండో వైపు స్టిచ్ చేసేటప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్ బ్లౌజ్ను కూడా రెండో వైపు తీసుకోవాలి. పైన హ్యాండ్ ఎంతైతే ఉందో ముందు హ్యాండ్ మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఇందులో కూడా ఫ్రంట్ పార్ట్ అంటే ఇక్కడ నాకు హుక్స్ పట్టి ఇది హుక్స్ పట్టి వైపు మాత్రమే మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక డాట్ని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ నుంచి కాజా పట్టి నుంచి అలానే బ్లౌజ్లో కూడా కాజా పట్టి నుంచి తీసుకున్నారనుకోండి, మీకు ఎక్కడా కూడా బ్లౌజ్లో లూజ్ అనేది ఎక్కడా రాదు. కాజా పట్టి నుంచి తీసుకొని ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు మాత్రం ఎంత వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ సేమ్ ప్లేస్కి వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకొని దీనికి కూడా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకుంటే సైడ్ జాయింట్స్ అనేది సరిపోతాయి. మీకు ఈ సైడ్ జాయింట్ వేసుకోవటం అనేది ఈజీగా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ సైడ్ జాయింట్స్ ఎలా వేయాలో చూపిస్తాను.